బాన్సువాడ బూత్ కమిటీ ఏజెంట్లతో సమావేశం ఏర్పాటు చేసిన ఏనుగు రవీందర్ రెడ్డి. ఇక వివరాల్లోనికి వెళ్తే, కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బుధవారం రోజున బాన్సువాడ టౌన్ సంబంధించిన అన్ని బూత్ ఏజెంట్లతో కలిసి సమావేశాన్ని నిర్వహించిన మాజీ శాసనసభ్యులు, బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి రాబోవు పార్లమెంట్ ఎలక్షన్లో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని, అత్యధిక మెజార్టీతో సురేష్ షెట్కర్ను గెలిపించాలని కోరడం జరిగింది. అలాగే ప్రతి బూత్ కమిటీ ఆరుగురు సభ్యులతో సమన్వయ కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతోందని, కార్యకర్తలు ఉదయం పూట, సాయంత్రం పూటనే ఎన్నికల ప్రచారం చేయాలని ఏనుగు రవీందర్ రెడ్డి సూచించారు.
ఈవెన్ ఇక్కడ కూడా టౌన్లో కూడా బూత్ వైజ్, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ప్రతి బూత్కు ఐదు లేదా అది ఇందిరమ్మ కమిటీ అవుతుంది. అది ఇందిరమ్మ కమిటీ అంటే ఏంటంటే, రేపు ఇల్లు ఇవ్వాలన్నా, పెన్షన్లు ఇవ్వాలన్నా, రేషన్ కార్డులు ఇవ్వాలన్నా, జీరో బిల్లు 200 రూపాయల యూనిట్ల బిల్లు జీరో బిల్లు కావాలన్నా, 500 రూపాయల సిలిండర్ కావాలన్నా, ఇంకా రుణమాఫీ, ఇవన్నీ కార్యక్రమాలు వాళ్ళ చేతి మీదకి నడుస్తాయి. కాబట్టి ఈ ఎలక్షన్లో ఐదు లేకుంటే ఆరు మందితోని ఒక బూత్కు ఒక టీం హెడ్ను పెట్టి ఆరుగురితో సమన్వయ కమిటీ వేసుకొని వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళు ఎలక్షన్ కొట్లాడతాం. కొట్లాడితే వాళ్ళు వాళ్ళ వివిధ ఏరియాలో కూడా వాళ్ళకి తెలిసిన సంబంధాలు ఉంటాయి, రిలేషన్స్ ఉంటుంది, వాళ్ళందరూ చెప్పుకోవాలి. కానీ బాధ్యత మాత్రం ఆ వార్డుకు సంబంధం. ఆ వార్డులో మెజార్టీ తెచ్చినట్టు వాళ్ళు పనిచేయాలి. ఆరుగురు మిగిలిన అందరూ కలుపుకొని ఇంకా 10-15 మంది జమ చేసుకొని మొత్తం వార్డులో తిరుగుడు. పొద్దున 2 గంటలు, సాయంత్రం 2 గంటలు, ఎండ పొద్దు తిరగాల్సిన అవసరం లేదు. ఇంత ఎండలు బాగున్నాయి కాబట్టి దయచేసి మీకు శిరస్సు వంచి చెప్తా ఉన్నాను, ఎండ పొద్దు అసలు తిరగద్దు. ఎవరు పబ్లిక్ కూడా కలవరు, ఇళ్ళ ఎవరి పనులు వాళ్ళు ఉంటారు. కాబట్టి పొద్దున మార్నింగ్ 7 o'clock to 9, 9, 10 వరకు చేసుకోవాలి. మధ్యాహ్నం ఏ పని చేసినా చేసుకోవాలి. అవసరమైతే ఫోన్ కొట్టుకోవాలి, చుట్టాలు కొట్టుకోవాలంటే ఫోన్లు కొట్టుకోవాలి, కాంగ్రెస్ పార్టీ వేసినట్టు. మళ్ళీ సాయంత్రం 5-6 గంటల నుంచి 8-9 గంటల దాకా నువ్వు పని చేసుకోవాలి. ఇది సిస్టమ్. దీనికి ఏం చేస్తామంటే అందరు పిలిచాం, ఎందుకంటే ఈరోజు ఇబ్బంది పెట్టి ఒక్కొక్క టీంకు ఒక టీం బాస్ని నిర్ణయించి దానికి ఐదుగురిని అటాచ్ చేస్తే వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఆ బూత్లో మెజారిటీ తీసుకొచ్చినట్టు వాళ్ళు ప్రయత్నం చేయాలి. ఇది రూలు. కాబట్టి మళ్ళీ రేపు వచ్చినాక ఇప్పుడు ఏమైందంటే లాస్ట్ టైం నాకు 15 రోజులు టైం ఉండే ఎలక్షన్లో అందరు వచ్చారు, కష్టపడ్డారు, అన్నీ చెప్పారు. కానీ లాస్ట్కి వచ్చే వరకు ఎంత పొక్క, 5700 రూపాయల ఓట్ల పొక్క పడ్డది. వాస్తవంగా.